వాసవి క్లబ్ ఎన్నారై లెజెండ్స్ సేవా సంస్థ మరియు గోనుగుంట్ల జ్ఞానేశ్వరమ్మ జ్ఞాపకార్థం దమ్మాలపాడు ఉన్నత పాఠశాలకు వాటర్ కూలర్ అందజేత. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అనుబంధ సంస్థ వాసవి క్లబ్ ఎన్నారై లెజెండ్స్ సేవా సంస్థ నరసరావుపేట మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దివంగత గోరంట్ల జోగేశ్వరమ్మ జ్ఞాపకార్థం ముప్పాళ్ల మండలం దమ్మాలపాడు ఉన్నత పాఠశాలకు వాటర్ కూలర్ను అందించారు. శుక్రవారం కొత్తమాసు సుజాత లక్ష్మి నివాసంలో జరిగిన కార్యక్రమంలో అధ్యక్షుడు కొత్తమాసు హరికిరణ్ పాఠశాల సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ వాసవి క్లబ్ చేస్తున్న పలు సామాజిక సేవా కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ 204 ఏ గవర్నర్ మునగాల చిరంజీవి, కొత్తమాసు కాశీ విశ్వనాథం, క్యాబినెట్ సెక్రటరీ పోతుగంటి శివరామకృష్ణ, ట్రెజరర్ వెల్లంపల్లి కేశవరావు, వాసవి క్లబ్ వనితా ప్రెసిడెంట్ గుండా పద్మావతి, సెక్రటరీ నేరేళ్ల విజయలక్ష్మి, ట్రెజరర్ శిరోమణి, పాఠశాల హెచ్ఎం సిద్దయ్య, ఉపాధ్యాయులు బిట్రా రంగారావు, సిహెచ్ నాగేశ్వరరావు, సీతారామయ్య, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్ ఎన్నారై లెజెండ్స్ తరపున శ్రీమతి గోనుగుంట్ల జోగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం కొత్త మాస్ ఫ్యామిలీ వారు మా జెడ్పిహెచ్ స్కూల్ దమ్మాలపాడు వారికి మరి వాటర్ కూలర్ని బహుకరించారు. ఇది విద్యార్థులకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాల్లో వారు ముందుండి మరి మా పాఠశాలను ఎంపిక చేసుకొని ప్రత్యేకంగా దీన్ని బహుకరించినందుకు మా పాఠశాల తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Vasavi club NRI legends వారి ఆధ్వర్యంలో గోనుగుంట్ల జోగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థము దమ్మాలపాడు జడ్పీ హై స్కూల్ పాఠశాల విద్యార్థుల కోసమని వాటర్ కూలర్, 25,000 రూపాయలు విలువ చేసే వాటర్ కూలర్ని మా పాఠశాల విద్యార్థుల యొక్క దాహార్తిని తీసేందుకు ఇచ్చినందుకు మా పాఠశాల తరపున, విద్యార్థుల తరపున, మా ఉపాధ్యాయుల తరపున, మా ప్రధానోపాధ్యాయుల తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు వాసవి క్లబ్ వనిత తరఫున ఏర్పాటు చేసినటువంటి ఎన్ఆర్ఐ లెజెండ్స్ ఒక ప్రెసిడెంట్ ఇండియాకి రావడం జరిగింది. ఆడు నా చిన్న కుమారుడు. అందువలన ఈరోజు మా అమ్మగారి జ్ఞాపకార్థం మా ఫ్యామిలీ మొత్తం కలిసి దమ్మాలపాడు గ్రామంలో ఉన్న జడ్పీ హై స్కూల్లో ఒక వాటర్ కూలర్ ఇవ్వడానికి ముందుకొచ్చాము. అలాగే ఈరోజు ఆ క్లబ్ ద్వారా ఈ యొక్క కూలర్ని మరి దమ్మాలపాడు స్కూల్కి మేము ఇవ్వడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేపడుతున్నందుకు అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Vasavi club senior vice president K Sujatha Lakshmi. జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లోనే మరి చక్కగా 5 డిప్యూటీ గవర్నర్లతో మరి ఒక రథాన్ని స్పీడ్గా పరిగెత్తిస్తున్నట్లు ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ తనదైన శైలిలో చిరంజీవి అంటే గుర్తుండిపోయేటట్లు మన గవర్నర్గా జిల్లాకి సేవలు అందిస్తున్న గవర్నర్ గారి ఆధ్వర్యంలో 3 ఎన్ఆర్ఐ క్లబ్బులు, మళ్ళీ చిలకలూరుపేట నుంచి ఇంకొక 2 ఎన్ఆర్ఐ క్లబ్బులు కూడా, మొత్తం 5 ఎన్ఆర్ఐ క్లబ్బులు కొత్త క్లబ్బులతో విరాజిల్లుతున్న ఈ V204 Navarasalapeta నరసరావుపేటలో గవర్నర్ గారి ఆధ్వర్యంలో థర్డ్ క్యాబినెట్ మీటింగ్లో ఎన్ఆర్ఐ లెజెండ్స్ క్లబ్ని ఓపెన్ చేసి ఈరోజు సేవా కార్యక్రమాలకై పరుగులు తీస్తున్నటువంటి గవర్నర్ గారు వారి సందేశాన్ని ఇచ్చి ఇలాంటి మంచి మంచి క్లబ్బుల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ గవర్నర్ గారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై వాసవి, జై వాసవి, V204A district ఈ సంవత్సరానికి గవర్నర్గా నన్ను ఎన్నుకున్న దగ్గర నుంచి జనవరిలోనే 40 క్లబ్బులకి AAF 1080 తీసుకొని అన్నిట్లో ముందుంటూ జిల్లాని అగ్రగణ్యంలో నడుపుతున్నాను.
జై జై వాసవి, జై జై వాసవి.
అలాగే మా ఐఈసీ ఆఫీసర్ అయినటువంటి కొత్తమాసు సుచేత లక్ష్మి గారు, విశ్వనాథం గారు సహాయ సహకారాలతో ప్రతి పనికి వారు ముందుండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. ఈ జిల్లాలో మొత్తం 8 క్లబ్బులు కొత్తవి పెట్టామండి. వాటిలో 3 క్లబ్బులు ఎన్ఆర్ఐ క్లబ్బులు మన మేడం గారు 7 డేస్లో వాసవి క్లబ్ వనిత ద్వారా స్పాన్సర్ చేసి 3 క్లబ్బుల్ని స్థాపించారండి.
స్పాన్సర్
వాటిలో వాళ్ళ మూడో అబ్బాయి హరికిరణ్ కొత్తమాసు గారు ప్రెసిడెంట్ గారు, వారు ఇండియా వచ్చిన సందర్భంగా నిన్న జరిగినటువంటి థర్డ్ క్యాబినెట్ మీటింగ్లో వారి చేత ప్రమాణ స్వీకారం చేయించడమైంది. వారు ఈ కార్యక్రమానికి ఇండియాకి ఇచ్చేసిన కారణంగా వారి సేవా కార్యక్రమంలో భాగంగా ఈ రోజున దమ్మాలపాడు జెడ్పీహెచ్ హై స్కూల్లో వారికి వాటర్ కూలర్ వారికి ఇవ్వటం జరుగుతుంది. 25,000 రూపాయలు విలువ చేసేటువంటి ఇటువంటి కూలర్ని దమ్మాలపాడు గ్రామంలో ఉన్నటువంటి జెడ్పీహెచ్ హై స్కూల్కి ఇవ్వటం చాలా సంతోషించదగ్గ విషయం. వారి ఇది తీసుకోవటానికి వారి సార్లు మాస్టర్లు అందరూ వచ్చి ఇచ్చేస్తున్నారు. వారికి హరికిరణ్ గారిని అందజేయవలసిందిగా కోరుతున్నాను.
జై వాసవి, జై
జై జై వాసవి,
జై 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 జై
వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి.
వ్యక్తిగా చేయలేని పని వ్యవస్థగా చేయొచ్చు అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మన 1961 సంవత్సరంలో ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఫార్మేషన్ జరిగిందండి. మహానుభావుడు కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా గారి జ్ఞాపకార్థం ఈ క్లబ్ అనేది ఏర్పాటు చేశాం. ఫస్ట్ 11 మందితో స్టార్ట్ అయ్యి ఇవాళ ఒక 80 నుంచి 90 వేల మంది మెంబర్స్తో, వాసవియన్స్తో సుమారు 70 నుంచి 80 కోట్ల సర్వీస్ చేసే ఏకైక సంస్థ ఉందంటే అది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పడానికి మాకు సగర్వంగా ఉంది. ఎందుకంటే మాకు దీనికి ఓన్లీ వైశ్యాసే మెంబర్స్గా ఉంటారండి. దాని వరకే కులము. సేవకు వచ్చేసరికి కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు. న్యాచురల్ డిజాస్టర్స్ అయినా ఇంకే రకమైనా సరే మేము ఉన్నామని చెప్పి వాసవి క్లబ్స్ ప్రపంచానికి ఉదారత ఎన్నో చాటిందండి.